Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆల్మోస్ట్ నాన్ వెజ్ తినే వాళ్ళందరి all time favourite chicken dum biryani అండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ బయట మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో సేమ్ అదే విధంగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కేజీ బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ చేస్తున్నాను. దానికి తగ్గట్టు చికెన్ కానీ మిగతా ఇంగ్రీడియంట్స్ కానీ నేను పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను అండి. మీరు ఎక్కువ తక్కువ చేసుకున్నప్పుడు కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి ఇంగ్రీడియంట్స్ అనేవి. ముందుగా దీనికోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఫైనల్గా ఉప్పు, పసుపు, నిమ్మకాయతో వాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో వేసి అయితే చికెన్ని నానబెట్టి ఉంచానండి. ఇలా సోక్ చేయడం వల్ల మనకి చికెన్ జ్యూసీగా అయితే ఉంటుంది. సో బిర్యానీలోకైనా, కర్రీస్లోకైనా, ఫ్రైలోకైనా కూడా మనం చికెన్ని ఇలాగా హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో వేసి సోక్ చేయడం వల్ల చికెన్ అనేది జ్యూసీగా వస్తుందండి. సో ముందుగా మనము ఫ్రైడ్ ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలాగ ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకుని దానికి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని హై ఫ్లేమ్లోనే వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దమ్ దేంట్లో అయితే చేస్తామో ఆ గిన్నెలో మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా చికెన్ దమ్ బిర్యానీ చేయడం కోసం కొంచెము మందంగా ఉండే గిన్నె తీసుకోవడం వల్ల కింద మాడిపోవడం అనేది జరగదండి. ఇప్పుడు మనము హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో వేసి సోక్ చేసుకున్న చికెన్ని వేసుకుంటున్నాను అండి. దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేయించుకుని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో హాఫ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే సాజీరా వేసుకుని ముందు వీటన్నిటిని కూడా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మనం చికెన్ ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే మనకి దమ్ బిర్యానీలో మనకి చికెన్ అనేది అంత జ్యూసీగా వస్తుంది. సో దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకుని దీన్ని కూడా బాగా ముక్కలకి బాగా పట్టించుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనకి రుచికి సరిపడా కారం, కారం ఎక్కువ తినే వాళ్ళైతే one and half table spoon వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one and half table spoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా కూడా వేసుకుని వీటన్నిటిని కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టు మనము మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనికోసం మనము పుల్లగా ఉన్న పెరుగును ఒక పావు కప్పు వేసుకొని దాన్ని కూడా పెరుగును కూడా వేసుకున్న తర్వాత బాగా ముక్కలకి పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకున్న దీంట్లోనే మనము నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకొని, అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకొని వీటన్నిటికీ బాగా పట్టించుకోవాలండి. మనం చికెన్ ముక్కలకి మసాలా ఎంత బాగా పట్టించుకుంటామో మనకు బిర్యానీలో దాని టేస్ట్, చికెన్ ముక్కల టేస్ట్ మనకి బాగా తెలుస్తుంది అనమాట అండి. కొద్దిగా అయితే పుదీనా కూడా వేసుకుని మనం చికెన్ బాగా కలుపుకొని దీన్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవాలండి. దాని తర్వాత మనకి కిలో బాస్మతి రైస్ బియ్యాన్ని కూడా తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని బియ్యం ములిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలండి. ఇది కూడా వన్ అవర్ మనకి బియ్యం అనేది నానాలన్నమాట.
మన రైస్ కుక్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక కళాయి పెట్టుకుని ఒక రెండు లీటర్ల వరకు నీళ్ళు పోసుకుని దాంట్లోనే ఐదారు లవంగాలు, నాలుగైదు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ సాజీరా, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు బిర్యానీ ఆకులను చిన్న ముక్కల కింద వేసుకుని రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మరిగించుకోవాలండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ మనకి బియ్యం అనేది రైస్ అనేది కుక్ అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మనము రైస్ నుంచి వాటర్ని ఇలాగ జల్లెడ సాయంతో తీసేసుకుని ఆ రైస్ని ఇలాగ దమ్లాగా పై పైన ఇలాగ పరుచుకుంటూ మనం తీసుకున్న రైస్ అన్నిటిని చికెన్ మీద వేసుకోవాలండి. దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా పుదీనా, ఒక టేబుల్ స్పూన్ వచ్చి చికెన్ మసాలా పొడిని ఇలా స్ప్రింకిల్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా ఇలాగా రైస్ మీద వేసుకోవాలండి. ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిగా సాఫ్రాన్ కానీ ఫుడ్ కలర్ కానీ వేసుకొని దాంట్లో ఆవిరిపోకుండా ఇలాగా మనము ఒక బరువు పెట్టుకొని మన సిమ్లో పెట్టేసుకునండి. దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. మధ్యలో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మన చికెన్లో వాటర్ ఊరి మనకి బిర్యానీ అనేది కుక్ అవుతుంది. బిర్యానీ కుక్ అయిన తర్వాత ఇంకొక పదిహేను నిమిషాలు అదే వే వెయిట్ని ఉంచేసి ఆవిరి మీద ఉంచేస్తే మనకి బిర్యానీ అనేది ఈవెన్గా కుక్ అవుతుందండి. దాంతోపాటు చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ఎక్కడ కూడా అడుగంటకుండా చికెను అండ్ బిర్యానీ రైస్ ఈవెన్గా కుక్ అవుతుందండి. సో ఇప్పుడు మనము వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదండి. ఇలా వేడివేడిగా ఈ దీంతోనే మనం మొత్తం కంప్లీట్ చేయొచ్చు అనమాట. మీకు ఈ బిర్యానీ రెసిపీ ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you. Thank you so much friends.